Hi everyone, welcome back to our channel Lucky Lifestyle. ఈరోజైతే ఫుల్ సూపర్ రెసిపీ, ఇంకా బాగుంటుంది, టేస్ట్ మట్టుకు అద్దిరిపోతుంది. చూడండి, మీరు సేమ్ నేను ఎలా చేస్తున్నానో అలా చేస్తేనే బాగుంటుంది. లేదంటే ఉప్పు కారము ఏదో ఒకటి తక్కువ చేస్తారనుకో అస్సలు బాగుండదు, మంచిగా ఉడకకపోయినా బాగుండదు. సో సేమ్ నేను ఎలా చేస్తున్నానో అలానే చేయండి. ఇప్పుడైతే మీరు లైక్ కొట్టేసేయండి. ఒక లైక్ కొట్టేస్తే నేను ఇంకా మీకు ఇంకా మంచి మంచి వీడియోలు మీకు నచ్చే విధంగా వీడియోలు పెడుతూ ఉంటాను. సో ఇప్పుడైతే బాండి తీసేసుకొని కొద్దిగా ఆయిల్ తీసుకోండి, కొంచెమే ఆయిల్, ఎక్కువ అవసరం లేదు. దీన్ని కూడా కొంచెం ఆయిల్ తీసేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. ఫస్ట్ మనకు కావాల్సినవి ఏంటివి? జీరా, ఆవాలు, పచ్చిమిర్చి, కర్వేపాకు, మిన్నపప్పు, ఇంకా మనకు కావాలనుకుంటే కొద్దిగా శనగపప్పు కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు చేసేదైతే మిన్నపప్పు పాలకూర ఫ్రై. మిన్నపప్పుతో పాలకూర కూడా అనొచ్చు దీన్ని. సో మిన్నపప్పు ఎక్కువ వేసుకోవాలి, క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. పంట కిందికి మంచిగా వస్తుంది కదా, అది కొద్దిగా వేగాలి, మంచిగా బ్రౌనిష్ వస్తేనే బాగుంటుంది కర్రీకి. సో ఆనియన్స్ కూడా కొద్దిగా ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే 4 పడతాయి పెద్దవి, 4 పడితేనే ఈ పాలకూరకి కరెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఆనియన్స్తో. సో పసుపు వేసుకోండి, కొద్దిగా పసుపు కూడా కొద్దిగా ఎక్కువనే వేయండి, హాఫ్ టీ స్పూన్ వేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆకుకూర కలర్ బాగా వస్తుంది, మంచిది కూడా హెల్త్కు. ఈ పసుపు ఏంటంటే మనకి హెల్త్ పరంగా చాలా మంచిది. దేనిలో అయినా పసుపు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది, పసుపు వాసన అనేది రాదు. ఎందుకంటే మనము డైరెక్ట్ పసుపు వేస్తే కొద్దిగా స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఆయిల్లో వేసేయండి. మనకు తాలింపు వేసాక కొంచెము ఆనియన్స్ ఏదో పచ్చిమిర్చి వేస్తాను చూడండి, అప్పుడు ఆయిల్లో వేస్తే మనకి ఎక్కువ వాసన కూడా రాదు. కానీ పసుపు మాత్రం ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. కానీ దీంట్లో మాత్రము మిన్నపప్పు రెడ్డిష్గా వస్తేనే చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఇప్పుడు రెడ్డిష్గా వచ్చిందా, బ్రౌనిష్గా అలా వస్తుండాలి. అలా వచ్చినప్పుడే మనము పాలకూర అనేది వేయాలి. పాలకూర బాగా 4 సార్లు కడిగేసి కట్ చేసి వేయండి, చాలా మంచిది. ఫస్ట్ అయితే నేను చూపిస్తాను వీడియోలో ఆకుకూర ఎలా తీసేసుకొని ఎప్పుడు కడుక్కోవాలి, ఎప్పుడు ఆరబెట్టాలనేది నేను చూపిస్తాను ఒక వీడియోలో, ఓకేనా. ఇప్పుడైతే పాలకూర అయితే సన్నగా కట్ చేసుకొని పాలకూర వేసేయండి. ఆ తాలింపులోనే వేసేసి బాగా కలియబెట్టాలి. ఇది ఈ ఆయిల్ అయితే ఏదైతే ఉందో ఈ తాలింపులో దాంట్లో చాలా బాగా కలపాలి. కలిపితేనే బాగుంటుంది చూడటానికి కూడా. ఎల్లో వేసినందుకు ఎంత బాగుంది, పసుపు వేసినందుకు చూడండి కలర్ఫుల్గా ఉంటుంది. సో అదేంటి పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేయండి, అది స్మాష్ చేసి వేయాల్సిన అవసరం లేదు, కట్ చేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుంది ఇది. సో కొద్దిసేపు మూత పెట్టాలి. ఎప్పుడైనా సరే కలిపేసి 2 మినిట్స్ స్లిమ్లో పెట్టేసి 2 మినిట్స్ స్లిమ్లో పెట్టేసే మూత పెట్టేయాలి. అప్పుడు చూడండి కొద్దిగా వాటర్ ఉంది కదా, ఆ వాటర్ మొత్తము దాంట్లో ఇనికిపోయేటట్టు చేయాలి, అంతే మనకు కావాల్సింది. ఇప్పుడు కలియబెట్టుకొని మళ్ళీ 2 మినిట్స్ మళ్ళీ ఏం చేయాలి, మూత పెట్టేసేయాలి. అప్పుడు ఆ ఆవిరికి ఉడికిపోతుంది మొత్తం, అంతే. 2 టైమ్స్ 4 అంటే 4 మినిట్స్ పడుతుంది అంతే. 2 టైమ్స్ కలుపుకుంటే అయిపోయింది. 5-6 మినిట్స్లో మనకి ఈ కర్రీ అయిపోతుందండి, మొత్తం కంప్లీట్గా అయిపోతుంది. చూడండి ఇప్పుడైతే వాటర్ అంతా పోయిందా. వాటర్ పోయాక వెంటనే మనకు కావాల్సినవి ఏంటివి, లాస్ట్కు కొత్తిమీర, పుదీనా కావాల్సినవి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేయండి, చూసుకోండి సాల్ట్ కంపల్సరీ. సాల్ట్ వేసాను నేను అప్పుడే, ఆనియన్స్ వేసినప్పుడే సాల్ట్ వేసేస్తాను. ఎప్పుడైనా ఆనియన్స్ వేసినప్పుడే సాల్ట్ వేసేస్తాను. వేసేసాను కూడా. పచ్చిమిర్చి, ఆనియన్స్, కర్వేపాకు, ఏంటి అది కొత్తిమీర, పుదీనా ఇప్పుడు వేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా దీనికి కావాల్సినవి చెప్తున్నా, మర్చిపోకండి. ఆనియన్స్ ఎక్కువ తీసుకోండి, అల్లం వెల్లిపాయ కూడా తప్పకుండా వేయండి. మిడిల్లోనే మనము వేసాం చూడండి, చూపించాను కదా వీడియోలో, తప్పకుండా వేయండి. నేను మాట్లాడుతుంటే మళ్ళీ చెప్పలేదని అనుకుంటారు, సో తప్పకుండా వేయాలి. ఇప్పుడు కూడా వాటర్ కొద్దిగా కనిపిస్తుంది కదా, ఆ వాటరు కొద్ది ఇనికిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టేసి లాస్ట్కు ఉడికాక హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి, వాటర్ అంతా పోతుంది. సో 4-5 మినిట్స్లో కర్రీ రెడీ అవుతుంది. చూడండి ఇప్పుడు ఎంత బాగుంటుందో, పొడి పొడిగా అవుతుంది. కొద్దిగా ఆరిపోయాక అంటే చల్లారాక పొడి పొడిగా అవుతుంది కర్రీ, చాలా బాగుంటుంది టేస్ట్. లంచ్ బాక్సులకు పెట్టేసుకుంటే ఇద్దరికి సరిపోయేంతనే అవుతుంది. ఇంత కర్రీ మనకు ఆకుకూర ఎంత కట్ చేసుకున్నాం, ఫుల్గా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఎంత అవుతుంది తెలుసా ఆకుకూర, ఆ కొంచెమే కర్రీ అవుతుంది, అంటే 2 బాక్సెస్కి కరెక్ట్గా అవుతుంది. అందు గురించి మనకు ఎక్కువ క్వాంటిటీగా పాలకూర వేసేసుకోండి, చాలా మంచిది కూడా హెల్త్కు. ఎప్పుడైనా ఫస్ట్ ఆకుకూరలు ఎక్కువ తెచ్చుకుంటా అనుకోండి, ఈ పొడి కూర, ఈ చట్నీ పొడి కూర వేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పు కన్నా ఇలాంటివే బెటర్ దీనికి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ పప్పు పోకుండా మనకు ఆకుకూర అనేది కడుపులోకి వెళ్ళిపోతుంది. సో దానివల్ల హెల్త్ పరంగా చాలా మంచిది హెల్త్కు. మీరు కంపల్సరీ చెప్తున్నా కదా, ఆకుకూరలు ఇలా చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీగా పిల్లలు కూడా తింటారు, చాలా టేస్ట్కి టేస్ట్ వస్తుంది, హెల్త్కు హెల్త్. సో ఇలాగే ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది. ఏ వేయలేదు నేను, ఓన్లీ ఆనియన్స్, పాలకూర, కర్వేపాకు, minnapappu పచ్చిమిర్చి, అంతే, ఎక్కువ ఏదే లేదు. అల్లం వెల్లిగడ్డ కామన్, తప్పకుండా వేయాలి. అది ఒకటే స్పూను ఆయిల్తో చేసుకోవచ్చు ఇది. సో మనకు minnapappu కొద్దిగా వేగితే చాలు, మనకి ఎక్కువ అవసరమే లేదు ఆయిల్. సో చాలా బాగుంటుంది కర్రీ, మీరు కూడా ట్రై చేయండి. మీరు నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటే తప్పకుండా ఇలాంటివి ఎన్నో వీడియోస్, అంటే మీకు తెలియనివి నాకు తెలియనివి కూడా నేను చేస్తూ ఉంటాను. వంటలు ఎప్పుడైనా క్రియేటివిటీ నాకు ఎక్కువ ఇంట్రెస్ట్. వంటలు ఒకటి కాకపోతే ఇంకొకటి వేరు వేరే చేస్తూ ఉంటాను. అందరూ చేసినట్టు కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ వంటలు మీ ముందుకు తెస్తూ ఉంటాను. చూడండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Please do like, share and subscribe. ఇప్పుడైతే నేనైతే లంచ్ బాక్స్లోకి కర్రీ పెట్టేస్తున్నా. చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ కర్రీ అసలు సరిపోనే సరిపోదు రైస్లోకి. రైస్లో ఎక్కువ కలుపుకుంటేనే చాలా బాగుంటుంది. తక్కువ కలుపుకోకూడదు, ఎక్కువ కలుపుకోవాలి. తక్కువ క్వాంటిటీ రైస్ తీసుకోవాలి, ఎక్కువ క్వాంటిటీ కర్రీతో తినాలి. చాలా టేస్ట్ టేస్ట్, హెల్త్కి హెల్త్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి, ఇది అందరికీ ఇష్టమైందే. హెల్త్ అంటే ఎవరికైనా కామన్ కదా. సో నేను అందు గురించి మళ్ళీ మళ్ళీ హెల్త్ గురించి చెప్తున్నా. ఇది ఆకుకూర మటుకు చాలా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. Please do like, share and subscribe.